వైసీపీలో చాలామంది ఈరోజు చెప్పేది ఒకటే మాట జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు ఈవీఎంల ద్వారా ఓడిపోయారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదాన్ని తీసుకొచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా తూచా తప్పకుండా ప్రారంభిస్తున్నారు ఎందుకని ఆత్మవిమర్శ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ళు చేసిన అసలు పరిపాలనే కాదు అందుకని ఆత్మవిమర్శ జోలికి జ ఆయన వెళ్ళడు ఆయన కార్యకర్తలను వెళ్ళనివ్వడు ఎందుకు వెళ్ళనివ్వడు అంటే వెళ్తే ఎంత దారుణంగా అసలు ఈ బా బహుశా మనం చెప్పాలి అని అంటే బంగ్లాదేశ్లో కూడా లేకపోతే మీకు చెప్పాలంటే బీహార్ లాంటి రాష్ట్రాలలో కూడా ఇటువంటి నాయకత్వ లక్షణాలు ఎవరు చేసి ఉన్నాడు కాబట్టి ఆయన ఎప్పుడు ఆత్మవిమర్శ చేసుకున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి గల కారణం నేను చెప్తే వేరే ఉంటుంది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎంత క్లియర్ కట్గా ఎంత మ్యానేటరీగా చెప్తున్నాడో ఒకసారి మీరు చూడండి చూస్తే అప్పుడు అర్థమయ్యిద్ది అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయాడు ఈవీఎంలు అనేది అంతా ఉత్త ట్రాష్ కేవలం ఆయన ఏదో ఒక చిన్న అంటే తను తన తప్పిదాన్ని కప్పి పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి ఒక డ్రామా తప్ప నుంచి ఆయన ఓడిపోవటానికి కా గల కారణాన్ని చాలా సవివరంగా ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి చెప్తున్నాడు ఒకసారి చూడండి నుంచి జగ్గంపేట వరకు చూస్తారు సార్ ఈ గ్రామాల్లో చదువుకున్న మాదిగా కొలతో భక్తి వాళ్ళు ఆ రెండు రోజులు అర్జున వాళ్ళకు వచ్చి మీరు ఈసారి మనకి మీ పిల్లల భోషిత్తు ఉంటుంది లేకపోవడం ఏబిసి వర్గీకరణ కాదు ఓటు చంద్రబాబుకి అయితే చెప్పి చెప్తా ఓటికి పోయింది సార్ నుంచి పోయి నుంచి సీకరించి ఈ జగన్మోహన్ రెడ్డి అంతా మాధులకి మాలకి ఎస్సీ ఎస్టీ అంటున్నారు వ్యాపారాలు కుదరదుగా అయితే మన వంటి ఎక్కువ ఉందో తెలిసిపోతుంది సార్ వ్యాపారాలు కొంచెం మనీ బట్ట వాళ్ళు మొత్తం బీజేపీకి వెళ్ళిపోయారు బీజేపీ చంద్రబాబు నాయుడు జరుపుకుంటారు స్ట్రాంగ్ అయింది తర్వాత తర్వాత రఘురామకృష్ణరాజును కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత చేస్తే బహిష్కరించాలి ఏమంటే సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేయబోతు అక్కడ వచ్చడం కూడా కరెక్ట్ కాదు ఏంటంటే ఆ విధంగా రాష్ట్ర వారికి రాజులు ఒక ముద్రపడిపోయింది మనోడేంటి మనోని రెడ్డి అంతరాని జగన్మోహన్ రెడ్డి అని అయితే ఒక ముద్రపడిపోయి ఆ రాజులు కూడా ఆ విధంగా దూరం అయ్యారు మాకు అట్లా కొన్ని కారణాలు ఉన్నాయి ఎవరి వ్యక్తి అగ్ని రాష్ట్రంలో ఉన్న వర్గాల్లో చాలా వరకు పార్టీ దూరం అయ్యారు దూరం అయ్యారు దూరం అయ్యారు వాళ్ళతో పాటు రెడ్లు దూరం అయ్యారు రెడ్లు దూరం అయ్యారు రెడ్లు దూరం ఉందని మరీ ఇంత పాటు పడకొని పడిపోయింది మేము రెడ్లు దూరం కాకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊహించినట్టు ఎస్సీ ఎస్టీ బీసీలో చేసినా కొద్ది పర్సెంట్ పోయినా మైనార్టీలు పోయినా మైనార్టీలు ఎస్సీ మార్కులు పోయారండి మొన్న పోయారు అంటే జగన్మోహన్ రెడ్డి న్యాయం చేసినా ఆయన ఆయనలో ఆయన అనుకున్నది న్యాయం అనుకున్నది ప్రజలకు నచ్చలేదు ప్రజలకు నచ్చలేదు ఎందుకు నచ్చలేదు అంటే నొక్కుతో నొక్కుతున్నారు కదా అంతే పటం నొక్కుడుతో చనిపోయింది మిగతా పనులు చేయలేదు ఏ వర్గీకరణకి జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలించారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అయితే బీజేపీ మనకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి అందులో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలందరూ కూడా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం తోడ్పడుతుంది కాబట్టి బీజేపీ వైపు వెళ్ళిపోయారని చెప్పారు ఒకటి ఎందుకంటే ఇంకా పచ్చిగా చెప్పాలని అంటే ఎందుకంటే ఇంకా ముఖ్యమైన కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి కమ్మోళ్ళని కొట్టాడు అబ్బా కమ్మోళ్ళనే కదా కొట్టింది ఏం కాదు కొడితే కొట్టని కమ్మోళ్ళకి కొంచెం ఒళ్ళు కొవ్వుంది బలుపు ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళకి బాగా బలిసి కొట్టుకుంటున్నారు కాబట్టి కొడితే కొట్టిన చంద్రబాబు నాయుడు గారు లాంటి కమ్మ సామాజిక వర్గానికి కదా కొట్టింది ఇబ్బంది ఏం లేదు అని చెప్పి ఎవరైనా సైలెంట్గా ఉన్నారు కమ్మ వాళ్ళు అయిపోయినట్టే నెక్స్ట్ కొట్టింది ఎస్సీలని కొట్టాడు ఎస్సీలని ఎప్పుడైతే టచ్ చేశాడో ఎస్సీలను ఎప్పుడైతే టచ్ చేశాడో ఆలోచన మొదలైంది ఎస్సీలలో ఇదేంట్రా బాబు జగన్మోహన్ రెడ్డి మన మీద దాడి చేస్తున్నాడు మన మీద దాడి చేస్తున్నాడు అని అర్థమైపోయింది ఎస్సీల మీద దాడి జరుగుతున్నప్పుడు ఎప్పుడైతే ఎస్సీల మీద దాడి జరుగుతుందో అనందులోనే మైనారిటీల మీద దాడి జరగటం మొదలుపెట్టింది మైనారిటీలు ఇదేంట్రా జగన్మోహన్ రెడ్డి మనం వెన్నంటే నడిచాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం వేసాం అలాంటి మైనారిటీల మీద జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తున్నాడు అనుకునేసరికి చివరి ఫైనల్ టచ్ బీసీలను కొట్టాడు అంటే ఏవైతే ఉన్నటువంటి అన్ని కులాలలో ఉన్నటువంటి వాటిలో కమ్మ వాళ్ళని కొట్టినప్పుడు మిగతా వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని టచ్ చేయలేదు కదా అనుకున్నాడు తర్వాత ఎస్సీని టచ్ చేశాడు ఎస్సీల తర్వాత బీసీలని టచ్ చేశాడు బీసీల తర్వాత ఇక కాపుల్ని టచ్ చేశాడు కాపులకు ఇచ్చినటువంటి ఓబీసీ రిజర్వేషన్లో ఫైవ్ పర్సెంట్ రద్దు చేయటం అట్లాగే కాపులకు అసలు రిజర్వేషన్ ఇవ్వమని తగేసి చెప్పటం ఇట్లా అన్ని సామాజిక వర్గాలని టచ్ చేసి అన్ని సామాజిక వర్గాలని వాళ్ళని టచ్ చేశాడు అందులో ఎవరైతే అందరూ కూడా కమ్మ సామాజిక వర్గం మీద దాడి జరిగినప్పుడు సైలెంట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచన చేశారు అరే కమ్మ వాళ్ళు పరిపాలన చేశారే కానీ సరే ఎక్కడో చోట చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి కులజాడ్యాన్ని బయట పెడితే పెట్టారే నుంచి ఎక్కడా కూడా ఎవరి మీద దాడులు చేయలేదే ఎవరు ఆస్తులు లాక్కోలేదే ఎవరు ఆస్తులను వాళ్ళు తీసుకోలేదే ఇదేంటిరా బాబు ఈ రకమైన దాడులు ఏంటి ఎస్సీలలో దళితుల మీద దాడు చేయటం ఏంటి శిరో ఏంటి దళితుల నోట్లో ఉచ్చబోయటాలు ఏంటి అసలు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో మైనారిటీ బిడ్డలు స్టేషన్కి తీసుకురావటం ఏంది మైనారిటీ బిడ్డలు నంద్యాలలో రైలు పట్టాల కింద పడి చనిపోవటం ఏంటి బీసీల బిడ్డల మీద అత్యాచారాలు చేయటం ఏంటి ప్రశ్నించినటువంటి బీసీ బిడ్డల కుమారుని నడి బజార్లో కుర్చీలో కూర్చోబెట్టి తగలబెట్టేయటం ఏంటి అసలు ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఆ రోజు కమ్మోల మీద దాడి చేస్తే మనం మనం మన మీద కాదులేని మనం సంతోషంగా ఉన్నాం కానీ ఈరోజు ప్రతి వర్గాన్ని దాడి చేశాడు ప్రతి వర్గంకి ఆదాయ వనరున్న దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు కన్నేశాడు బీసీలకు ఎస్సీలకు ఆదాయ వర్గంగా ఉన్నటువంటి ఇసుకని బంగారుమయం చేశాడు బంగారు మయం చేసి వాళ్ళకి కనీసం పనులు లేక పస్తులు ఉండే పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి బతకలేక పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయిన పరిస్థితిని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి తర్వాత పేదవాడు సరే ఏది పని పనిచేసి వచ్చి తాగుదాం అనుకున్న మందుని ప్రియమైన రేట్లు అంటే అధిక రేట్లకు అమ్ముకొని అట్లాగే పిచ్చి రకం బ్రాండ్ను తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఆ బ్రాండ్ నాణ్యత ప్రమాణం లేకుండా అవి తాగిన వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి అన్ని రకాలకు ఇబ్బంది పడుతున్న సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో పాలు మళ్ళీ పక్క రాష్ట్రాల నుంచి మందు తెచ్చుకుంటే దాని మీద కూడా రైడ్ చేసి పట్టుకున్నారు ఎప్పుడైతే ఈ విధమైనటువంటి ఫెయిల్యూర్స్ వచ్చాయో ఏదో ఒక తెలియనటువంటి ఒక నిర్బంధానికి గురవుతున్నాం మనం అనేటువంటి ఆలోచన ప్రజల్లోకి వచ్చేసింది ఆ ప్రజల్లోకి రావటం జగన్మోహన్ రెడ్డి గారికి పతనం మొదలైంది పతనం మొదలైంది అప్పుడు ఎవడైనా రాని అసలు జగన్మోహన్ రెడ్డి కాదు ఎవడైనా రాని ఈ టైంలో వాడిని గెలిపించుకుందాం మనం అనేటువంటి ఆలోచన ప్రజల్లో రేకెత్తింది అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది కాబట్టి ఆయన నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి నినాదం బయటకు తీసుకొచ్చాడు ఆయన కేవలం బఠన నొక్కుతున్నా డబ్బులు పడుతున్నాయి పేటిఎం ఆర్టిస్టుల చేత జగన్మోహన్ రెడ్డి సంక్షేమాన్ని అద్భుతంగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు సంక్షేమం ఆగిపోయింది అనేటువంటి అనేటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు అయితే దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆగిపోయిద్దని చెప్పాడో చంద్రబాబు నాయుడు ఎలక్షన్ టైం నాటి అది రెట్టింపు ఇస్తానని చెప్పడంతో ప్రజలు ఒక్కసారిగా వీరందరి దృష్టిలో చంద్రబాబు నాయుడు గారు దేవుడు అయిపోయాడు ఎందుకంటే గత ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది రాజధాని పరుగులు ఎత్తుంది పోలవరం పరుగులు ఎత్తుతుంది అన్ని రకాలుగా బాగుంది కొన్ని కంపెనీలు పంపిణీలు వస్తున్నాయి రాష్ట్రంలోకి కానీ జగన్ వచ్చిన తర్వాత అవన్నీ ఆగిపోవటం అట్లాగే అసలు రాజధాని లేనటువంటి రాష్ట్రం తయారవటం పోలవరం మీద నీళ్ళు నీళ్ళు ఇలాంటి ఇలా అన్నీ ఒకటి కర్నూలు సాగుకు వెయ్యి కారణాలు అంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పతనం అవటానికి కారణమైంది చివరిలో చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీ అమలు తోటి సుదర్శన చక్రానికి పొదును పెట్టినట్టు అవటంతో ఒక్కసారిగా రాష్ట్రంలో ఓ నూట అరవై నాలుగు సీట్లు దాదాపుగా స్వీప్ చేసే స్థాయికి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు చాలా నియోజకవర్గాలలో చాలా పార్లమెంట్ పరిధులు అయితే అసలు ఎమ్మెల్యేలు ఉమ్మడి జిల్లాలలో స్వీప్ చేసిన పరిస్థితి ఏర్పడింది దీనికి ప్రధానమైన కారణం ఇది అయితే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎలాంటిదో కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఎందుకంటే ఆయన మనస్తత్వం ఉండడానికి ఆయన సగం నాశనం అవడానికి కూడా కారణం నుంచి

కృష్ణమోహన్ రెడ్డిని ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన దగ్గర రానిచ్చాడు మిథుల్ రెడ్డిని ఇలాంటి వాళ్ళని మాత్రం మిగిలిన ఎవరిని కూడా ఎలో చేయాలి ఎమ్మెల్యేలకు ఇవ్వాలా మినిస్టర్లకు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వాలి తీరా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిన తర్వాత కూడా ఆయన పార్టీ కార్యకర్తలు ఆయన కలవాలంటే గేటు కాడ కుక్కల్లా కాపలా పెట్టుకునే పరిస్థితి తీసుకొచ్చాడు అది ఆయన ఆయన దృష్టిలో కార్యకర్తలకు ఆయన ఇచ్చేటువంటి గౌరవం ఇలా వైసీపీ నాయకులు ఆలోచన చేయాలి ఇదేం చెప్పింది ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు మీ వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తే ఇంత బహిరంగంగా చెప్తున్నాడు ఏమైనా ఇచ్చాడా గత ఐదేళ్లలో మంత్రులకు కానీ ఎవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చాడా ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడు ఆ సజ్జల రామకృష్ణారెడ్డికి ఒకరికి ఆ కృష్ణమోహన్ రెడ్డికి ఒకరికి అట్లాగే ఇంకెవరైతే సీఎస్ ఉన్నారో ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు ఆయనకి లేకపోతే విజయసాయిరెడ్డికి మిథున్ రెడ్డికి లాస్ట్ మెయింట్లో విజయసాయి రెడ్డి కూడా ఇవ్వటం ఎత్తేసాడు విజయసాయి రెడ్డి కూడా తీసేస్తాడు ఐపాక్ టీమ్కి వీళ్ళకి మాత్రం ఆయన అపాయింట్మెంట్ ఇస్తాడు ఏదైనా జే ట్యాక్సీలు ముడుపులు బుడుపులు సమర్పించాలనుకునే వాళ్ళకి మాత్రం ఆయన కలిసి కలిసే ఛాన్సెస్ కల్పిస్తాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు కల్పిస్తుంటాడు ఇలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం మారలేదు పార్టీ నాశనం అయ్యేదాకా జగన్మోహన్ రెడ్డి అలాగే ఉంటాడు ఉంటేనే వచ్చే మిగతా పార్టీల యొక్క విలువ వాల్యూ పెరిగింది